ఇప్పుడు అందరికీ హెయిర్ ఊడిపోతుంది, మళ్ళీ రీగ్రోత్ ఉండట్లేదు. అందుకోసమని మంచి Hair Oil తయారు చేస్తున్నాను. దానికోసం లీటర్ నువ్వుల నూనె తెప్పించండి. ఇది ఆన్లైన్లో తెచ్చిన నూనె, చాలా బాగుంది. రంగు వాసన అన్నీ చాలా బాగున్నాయి. నేను లీటర్ కొ లీటర్ నువ్వుల నూనెకు ఐదు ఉల్లిపాయలను తీసుకున్నాను. ఇగోండి, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా అయితే స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచాను. ఉల్లిపాయలు ముక్కలు వేసిన తర్వాత కొంచెం మనకి మరగడం స్టార్ట్ అవుతుంది కదా, కొండ అలాగా మాత్రం నూనె మరిగేటప్పుడు ఖచ్చితంగా చివరి వరకు మనం స్టవ్ దగ్గరే ఉండాలండి. మూత పూర్తిగా పెట్టకూడదు, కొంచెం ఖాళీ ఉంచాలి. మూత పూర్తిగా పెట్టేస్తే పొంగిపోయి బయటకు వచ్చేస్తుంది. ఖచ్చితంగా మనం పక్కనే ఉండాలండి. నూనెలు కానీ నెయ్యిలు కానీ మరిగించేటప్పుడు మనం దగ్గరే ఉండాలి. కొన్ని చిటపటమనే సౌండ్ ఆగి ఇలా అయిపోయాయి కదా, అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదారు గంటలు అలా ఉంచి తర్వాత వడ.